అనంత్ అంబానీ పెళ్లి ఖర్చులు తెలిస్తే షాక్ అవ్వాల్సిందే. అయితే ఒక పక్క కొడుకు కోసం వేల కోట్లు ఖర్చు చేస్తున్న అంబానీ జియో రీఛార్జ్ రేట్లను ఇటీవల ఇరవై ఐదు శాతం పెంచారు. మనకు అంబానీ పెళ్లికి బాగా ఖర్చు చేస్తున్నాడని అనిపించినా ఆ డబ్బంతా తిరిగి మన జేబు నుంచే వెళ్తుంది. అనంత్ అంబానీ పెళ్లి ఖర్చులు సుమారు నాలుగు నుంచి ఐదు వేల కోట్ల రూపాయల వరకు ఉంటుందని అంటున్నారు. ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్స్ కు అంబానీ పన్నెండు వందల కోట్ల రూపాయలను ఖర్చు చేశాడని చెబుతున్నారు. ఈ వేడుకకు అరవై ఐదు మంది చెఫ్లు కలిసి రెండు వేల ఐదు వందల రకాల వంటకాలను వండారు. మూడు రోజుల పాటు ఈ ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్లు జరిగాయి. బ్రేక్ఫాస్ట్లోనే డెబ్బై ఐదు రకాల వంటకాలున్నాయంటే అర్థం చేసుకోవచ్చు. మధ్యాహ్నం లంచ్లో రెండు వందల ఇరవై ఐదు రకాల వంటకాలు, డిన్నర్లో రెండు వందల డెబ్బై ఐదు రకాల వంటలు ఉన్నాయంటే పరిస్థితిని అర్థం చేసుకోవచ్చు. ఈ ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్లకు ఎంఎస్ ధోని, అమితాబ్ బచ్చన్, కరీనా కపూర్, రణ్వీర్ సింగ్, దీపికా పదుకోన్, రాణి ముఖర్జీ, ఆలియా భట్, జాన్వీ కపూర్ ఇంకా ఎందరో క్రికెటర్లు, బాలీవుడ్ స్టార్లు హాజరయ్యారు. ఫేస్బుక్ వ్యవస్థాపకుడు మార్క్ జూకర్బర్గ్ కూడా హాజరయ్యాడు. ఈ ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్లో రిహన్నా ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. పాప్ సింగర్ రిహన్నా కోసం డెబ్బై నాలుగు కోట్ల రూపాయల రెమ్యునరేషన్ ఇచ్చారు. ఈమెతో పాటు శ్రేయా ఘోషల్, దిల్జిత్ సింగ్ ఇలా ఎందరో సింగర్లు వచ్చారు. ఇక అనంత్ అంబానీ పెళ్లి కార్డు ఇన్విటేషన్ కూడా బాగా వైరల్గా మారింది. ఈ ఇన్విటేషన్ కార్డులో వెండి, బంగారుతో చేసిన దేవుడి విగ్రహాలు ఉన్నట్లు తెలిసిందే. ముంబైలోని జియో వరల్డ్ కన్వెన్షన్ సెంటర్లో అంబానీ పెళ్లి వేడుకలు జరగనున్నాయి. మొత్తం వెయ్యి మంది అతిథులు ఈ పెళ్లి వేడుకకు హాజరు కానున్నారు. అయితే ప్రస్తుతం అంబానీ ఖర్చు చేస్తుంది చాలా తక్కువేనని నిపుణులు చెబుతున్నారు.